మాలీవుడ్లో కాస్టింగ్ కౌచ్ వ్యవహారం మలుపులు తిరుగుతోంది. సినీ పరిశ్రమలో మహిళలపై వేధింపులపై హేమా కమిటీ ఇచ్చిన రిపోర్టు సంచలనాలు సృష్టిస్తోంది. అగ్రనటులపై ఆరోపణలు ప్రకంపనలు రేపుతుండగా ఈ వ్యవహారంపై సిట్ ఏర్పాటు చేసింది పినరయి విజయన్ సర్కార్. మరోవైపు Association of Malayalam Movie Artist అమ్మ ప్రధాన కార్యదర్శి పదవికి సిద్దికి రాజీనామా చేశారు.
Kerala చిత్ర పరిశ్రమలో లైంగిక వేధింపుల ప్రకంపనలు కొనసాగుతున్నాయి. కాస్టింగ్ కౌచ్పై నటి శ్రీలేఖ ఆరోపణలు చేసింది. దీంతో జస్టిస్ కె హేమతో కమిటీ వేసింది ప్రభుత్వం. ఇప్పుడు ఆ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ సంచలనంగా మారింది. ఆ రిపోర్ట్ ఆధారంగానే Association of Malayalam Movie Artists అమ్మ ప్రధాన కార్యదర్శి పదవికి సిద్దిఖీ రాజీనామా చేశారు. సిద్దిఖీ తనను లైంగికంగా వేధించారని నటి రేవతి సంపత్ ఆరోపించారు. తనపై ఆరోపణలు రావడంతో అమ్మ పదవికి రాజీనామా చేశారు సిద్దిఖీ. కానీ వివాదం అక్కడితో ఆగలేదు. సానుభూతి కూడగట్టుకోవడానికి సిద్దిఖీ ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు రేవతి సంపత్. అందుకే పదవికి రాజీనామా చేశారని విమర్శించారు.
സിദ്ദിഖ് എന്ന് പറയുന്ന ഒരു ആക്ടർ, ഇയാൾ +2 സമയത്താണ് കോണ്ടാക്റ്റിലാവുന്നത്. അതൊരു കൈൻഡ് ഓഫ് ഗ്രൂമിങ് ആണ് അയാളുടെ ഭാഗത്തുനിന്ന്. പെട്ടെന്ന് തന്നെ അവർ അറ്റാക്ക് ചെയ്യാണ്ട് ഒന്ന് കേൾക്കും. പണ്ട് നമുക്ക് പേരുകളാണ്, ഇഷ്ടംപോലെ പേരുകളാണ്. ട്രബിൾ മേക്കർ, അറ്റൻഷൻ സീക്കർ, അത് ഇത് ഏതൊരു സെറ്റിൽ പോലും ഞാനൊക്കെ അത്രയും പ്രൊഫഷണലായിട്ടാണ് അഭിനയത്തിനെ കാണുന്നത്. ഒരു സെറ്റിലും എനിക്ക് പ്രോബ്ലം ഉണ്ടാക്കല്ല നമ്മൾ പോകുന്നത്. പക്ഷെ എവിടെ നിന്നാണ് ഈ പേര് നമുക്കൊക്കെ വന്നത്, പ്രോബ്ലം മേക്കർ, അറ്റൻഷൻ സീക്കർ എന്നൊക്കെ? ഇങ്ങോട്ടുണ്ടാകുമ്പോൾ ഡിഫൻസ് വരുന്ന ആണ്, അതിങ്ങനെയാ പ്രോബ്ലം വരുന്നത്. അപ്പം നമ്മളിങ്ങോട്ട് ഉപദ്രവിക്കാതിരിക്കണം, അതല്ലേ വേണ്ടത്.
ഹേമ കമ്മിറ്റി റിപ്പോർട്ട് പുറത്തു വന്നതിന് ശേഷം അമ്മയുടെ പ്രതികരണം വൈകിപ്പോയെന്ന് പൊതുവെ ഒരു പരാതി ഉയർന്നിട്ടുണ്ട്. അതിന്റെ സത്യാവസ്ഥ നിങ്ങൾ മനസ്സിലാക്കേണ്ടത്, ഈ ഹേമ കമ്മിറ്റി റിപ്പോർട്ട് പുറത്തു വരുമ്പോൾ തന്നെ ഞാൻ നിങ്ങളോട് പറഞ്ഞിരുന്നു. അന്ന് ഞങ്ങളൊരു ഷോയുടെ റിഹേഴ്സൽ നടന്നുകൊണ്ടിരിക്കുകയായിരുന്നു.
మలయాళ సినీ పరిశ్రమలో మహిళలు ఎదుర్కొంటున్న ఇబ్బందులపై ఇటీవల జస్టిస్ హేమ కమిటీ సిద్ధం చేసిన నివేదిక ప్రకంపనలు సృష్టించింది. దర్శకులు, నిర్మాతలపై పలువురు నటీమణులు ఆరోపణలు చేస్తున్నారు. 2 రోజుల క్రితం మలయాళ దర్శకుడు, Kerala స్టేట్ చలనచిత్ర అకాడమీ అధ్యక్షుడు రంజిత్ బాలకృష్ణన్ అలియాస్ రంజిత్ కూడా తన పదవికి రాజీనామా చేశారు. రంజిత్ లైంగికంగా వేధింపులకు పాల్పడ్డారంటూ బెంగాలీ నటి శ్రీలేఖ ఆరోపించారు. ఆడిషన్ కోసం పిలిచి అసభ్యంగా ప్రవర్తించారని తెలిపారు. అయితే శ్రీలేఖ ఆరోపణల్లో నిజం లేదన్నారు రంజిత్. తన సినిమాలో అవకాశం ఇవ్వకపోవడం వల్లే ఇలాంటి నిందలు వేస్తుందన్నారు. నటి శ్రీలేఖ ఆరోపణలతో రంజిత్పై విమర్శలు వెల్లువెత్తాయి. దీంతో ఆయన Kerala చలనచిత్ర అకాడమీ అధ్యక్ష పదవికి రాజీనామా చేశారు. ఇప్పుడు రేవతి సంపత్ చేసిన ఆరోపణలతో Association of Malayalam Movie Artists అమ్మ ప్రధాన కార్యదర్శి పదవికి సిద్దిఖీ రాజీనామా చేశారు.